Om Namo Venkateshaya. Tiruchanur Shri Padmavati అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ఎనిమిదో రోజైన సోమవారం రాత్రి అమ్మవారు కల్కి అలంకారంలో అశ్వవాహనంపై దర్శనమిచ్చారు. రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటల వరకు అమ్మవారు నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో అమ్మవారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూరహారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. అశ్వం వేగంగా పరిగెత్తే అందమైన జంతువు. అందుకే ఉపనిషత్తులు ఇంద్రియాలను గుర్రాలుగా అభివర్ణిస్తున్నాయి. పరమాత్ముడైన హరి పట్టపురాణి అలవేలుమంగ అశ్వవాహన సేవను దర్శించిన భక్తులకు కలిదోషాలను తొలగిపోతాయని విశ్వాసం. వాహన సేవలలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్, టిటిడి బోర్డు సభ్యులు శ్రీమతి వనబాక లక్ష్మి, శ్రీమతి టి జానకీదేవి, నరేష్ కుమార్, ఎం శాంతారాం, శ్రీ వీరబ్రహ్మం, సివిఎస్ఓ శ్రీ కెవి మురళీకృష్ణ, ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ హరీంద్రనాథ్, ఇతర అధికారులు పాల్గొన్నారు. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన నవంబర్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం పంచమీ తీర్థం ఉత్సవాన్ని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను పంపనున్నారు. ప్రతి ఏటా పంచమీ తీర్థం రోజున తిరుమల నుంచి సారెను తీసుకెళ్లడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా శ్రీవారి ఆలయంలో ఉదయం రెండు ముప్పై నుండి నాలుగు ముప్పై గంటల వరకు పరిమళాన్ని విమాన ప్రాకారంలో ఊరేగింపు చేపట్టి శ్రీవారి వక్షస్థల లక్ష్మి అమ్మవారికి ఏకాంతంగా తిరుమంజనం చేపడతారు. ఆ తర్వాత ఉదయం నాలుగు ముప్పై గంటలకు తిరుమల శ్రీవారి ఆలయం నుంచి పసుపు, కుంకుమ, ప్రసాదాలు, తులసి వస్త్రాలు, ఆభరణాలతో కూడిన సారే ఊరేగింపు మొదలవుతుంది. ఈ సారెను గజాలపై ఆలయ నాలుగు మీడ నాలుగు మాడ వీధుల గుండా ఊరేగించి అనంతరం కాలినడప కాలినడకన తిరుమల నుంచి తిరుపతిలోని అలిపిరి వద్దకు తీసుకువెళ్తారు. అక్కడ నుండి కోమలమ్మ సత్రం, తిరుచానూరు పసుపు మండపం మీదుగా పద్మ పుష్కరిణి వద్ద అమ్మవారికి సారె సమర్పించనున్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం రాత్రి అశ్వవాహన సేవ సందర్భంగా దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన కళా బృందాలు తిరుచానూరు మాడవీధులను రసరమ్యంగా అలరించాయి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం Surya Nadimpalli ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయవలసిందిగా, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ మీ సూచనలు, సలహాలు, ఇంకా ఎటువంటి వీడియోలు చేస్తే బాగుంటుందో మీ యొక్క సలహాలను ఇవ్వవలసిందిగా కోరుతూ ఓం నమో వెంకటేశాయ.